Welcome to focus. పట్టుమని 10 నెలలు అన్ని తిక్క నిర్ణయాలే, మరెన్నో కాంట్రవర్సీలు కూడా. చివరకు ఓపిక నశించి ట్రంప్ అమెరికన్లు తిరగబడ్డారు. 70 లక్షల మందితో నో కింగ్స్ ఆందోళనలు హోరెత్తాయి. ట్రంప్ ఇంత వ్యతిరేకతకు కారణమేంటి? అమెరికాలో అసలు ఏం జరుగుతోంది? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ట్రంప్ వచ్చి పట్టుమని 10 నెలలే అయింది. కానీ ఎన్నో తలతిక్క నిర్ణయాలు, మరెన్నో కాంట్రవర్సీలు. అటు అమెరికన్లకు ఇటు అక్కడున్న విదేశీయులకు కూడా కంటి మీద కునుకులేదు. ఫలితంగా అమెరికా చరిత్రలోనే అతిపెద్ద ఆందోళనలు. ట్రంప్ నియంతృత్వ పాలనే ఇందుకు కారణమా? ఆయన నిర్ణయాలు బెడిసికొట్టాయా? అమెరికా వాసులు తిరగబడ్డానికి రీజన్స్ ఏంటి?
50 రాష్ట్రాలు, 2700 నగరాలు, రోడ్డెక్కిన 70 లక్షల మంది అమెరికన్లు. ఉవ్వెత్తున మూడోసారి నో కింగ్స్ ఉద్యమం. 10 నెలల్లోనే ట్రంప్ ఎందుకింత వ్యతిరేకత? నో కింగ్స్ ఆందోళనకు కారణాలేంటి? భవిష్యత్తులో ఈ ఆందోళనలు ఎక్కడికి దారితీస్తాయి? అయినా ట్రంప్లో అదే తెంపరితనమా? ప్రపంచమంతా పెత్తనం చేయాలని చూసే పెద్దన్న ఇంటిని మాత్రం చక్కదిద్దుకోలేకపోతున్నారు. 6-7 యుద్ధాలు ఆపారని కోతలు కోసే ట్రంప్ అమెరికాలో మాత్రం ఆందోళనలు ఆపలేకపోతున్నారు. నువ్వు మాకొద్దు బాబోయ్ అనేదాకా పరిస్థితి వచ్చింది. ఏ నిర్ణయం తీసుకున్నా ఇంటా బయట నిరసనలే. లక్షలాది మందిపై ప్రభావం చూపుతున్నా అదే మొండిపట్టు వీడటం లేదు. రాచరిక పాలన సాగిస్తున్నారంటూ మొత్తుకుంటున్నా చెవికెక్కడం లేదు. రెండోసారి పగ్గాలందుకోగానే అమెరికాలో ఉన్న విదేశీయులకు సెగపెట్టారు ట్రంప్. తలతిక్క నిర్ణయాలు తీసుకుంటూ వందల ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు తీసుకొచ్చారు. ఆ తర్వాత అమెరికన్లకు సైతం ఇబ్బంది కలిగేలా డిసిషన్స్ తీసుకున్నారు. ఇలా అడ్డగోలుగా నిర్ణయాలు తీసుకుంటున్న ట్రంప్పై ప్రజల కోపం అగ్నిపర్వతంలా బద్దలైంది. 10 లక్షలు కాదు, 20 లక్షలు కాదు, ఏకంగా 70 లక్షల మంది అమెరికన్లు రోడ్డెక్కారు. 50 రాష్ట్రాల్లో 2700 నగరాల్లో నో కింగ్స్ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిపడింది. వీధుల్లో ఇసుక వేస్తే రాలనంతగా ఆందోళనలో పాల్గొన్నారు. ఇలా అమెరికా అంతా మరోసారి ప్రజాస్వామ్య జ్వాల రగిలింది. రాచరిక పాలన సాగుతోందంటూ జనం కన్నెర్ర చేశారు. దేశమంతా ఒకేసారి ఈ నిరసనలు ఉధృతంగా కొనసాగాయి. Washington, New York, Chicago, Los Angeles, Atlanta, Houston, Boston లాంటి 50 నగరాల్లోని వీధుల్లో జనం కదం తొక్కారు. చిన్న పట్టణాలు మొదలుకొని పెద్ద నగరాల వరకు ప్రతి చోట లక్షల మంది ప్రజలు నిరసనల్లో పాల్గొన్నారు. శాన్ ఫ్రాన్సిస్కోలో ఓషన్ బీచ్లో వందలాది మంది శరీరంపై నో కింగ్ నినాదాలు రాసుకుని నిరసనలు తెలిపారు. ఎప్పుడూ లేనంతగా భారీ ఎత్తున అమెరికన్లు రోడ్లపైకొచ్చారు. ట్రంప్ నియంత అంటూ రగిలిపోయారు. మేం అమెరికాను ప్రేమిస్తాం, ట్రంప్ను కాదు అంటూ నినాదాలు చేశారు. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన 10 నెలల కాలంలో వలసలపై కఠిన నియంత్రణ చర్యలు తీసుకున్నారు. ఉద్యోగులను తొలగించడం, వలసలపై దాడులు, బహిష్కరణలతో టెన్షన్ పెట్టారు. సంస్కరణల పేరుతో ఎలాన్ మస్క్ నేతృత్వంలో డోజ్ను ఏర్పాటు చేసి వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులను తొలగించారు. జన్మతః పౌరసత్వం, ట్రాన్స్జెండర్ల రక్షణ, అక్రమ వలసలు వంటి అంశాల్లో కీలక మార్పులు చేశారు. అమెరికా వ్యాప్తంగా వలసదారులపై అధికారుల సోదాలు కాంట్రవర్సీకి తెరతీశాయి. ఇలాంటి ఎన్నో నిర్ణయాలు, విధానాలు పాలనపై అసంతృప్తికి కారణమయ్యాయి. ట్రంప్ పాలనలో నియంతృత్వ ధోరణి కనిపిస్తోంది.
ఎవరినీ లెక్క చేయని రీతిలో నిర్ణయాలు ఉంటున్నాయి. దీనికి తోడు ఆయన కార్యవర్గ సభ్యులు ఇష్టమొచ్చినట్లు వ్యవహరిస్తూ ఉండడం అమెరికన్లకు ఆందోళన కలిగిస్తోంది. రెండోసారే ఇలా ఉండగా ట్రంప్ మూడోసారి పదవి చేపట్టడంపై కలలు కనడం వారిని కలవరపెడుతోంది. ఇది అసాధ్యమని తెలిసినా టెన్షన్ పడేలా చేస్తోంది. ఫలితంగా అమెరికా చరిత్రలోనే అతిపెద్ద ఉద్యమం ఊపిరి పోసుకుంది. స్థానికంగా నిరసనలు చేస్తున్న వారిని అడ్డుకునేందుకు అనేక రాష్ట్రాల్లో నేషనల్ గార్డ్ దళాలను ట్రంప్ యంత్రాంగం మోహరించడం ఆందోళనలు మరింత పెరిగేలా చేశాయి. ట్రంప్ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా నో కింగ్స్ పేరుతో ఈ ఏడాది జూన్లో నిరసనలు ప్రారంభించారు. అమెరికాలో రాజులు లేరని, అవినీతి పాలన సాగుతోందని, ట్రంప్ క్రూరత్వానికి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో వెనక్కి తగ్గేది లేదని ఆందోళనకారులు తేల్చి చెప్పారు. మీడియాపై దాడులు, రాజకీయ ప్రత్యర్థులపై కేసులు, వలసదారులపై కఠిన చర్యలు, నేషనల్ గార్డ్ బలగాల వినియోగం ఇవన్నీ రాచరిక పాలనను తలపిస్తున్నాయని అన్నారు. తమకు అలాంటి పాలన అవసరం లేదని తెగేసి చెప్పారు. నో కింగ్ ఆందోళన జరగడం ఇది మూడోసారి. ఈ ఏడాది ప్రారంభంలో చిన్న చిన్న ప్రదర్శనలుగా మొదలై పెద్ద ఉద్యమంగా మారాయి. ఈ నిరసనలకు ఇండివిజిబుల్ అనే ప్రగతిశీల సమూహం నాయకత్వం వహిస్తోంది. 200కు పైగా ఇతర గ్రూపులు Move On, ACLU, American Federation of Teachers కలిసి పనిచేస్తున్నాయి. తాజా ఆందోళనకు ఇండివిజిబుల్ సహ వ్యవస్థాపకురాలు లియా గ్రీన్బర్గ్ ప్రాతినిధ్యం వహించారు. రాజ్యాంగం కల్పించిన సమానత్వాన్ని రక్షించేందుకే వీధుల్లోకి వచ్చామని కామెంట్ చేశారు. అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లోనూ ట్రంప్ పాలనకు వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. లండన్, కెనడాతో పాటు బెర్లిన్, రోమ్, ప్యారిస్, స్వీడన్లోని యుఎస్ రాయబార కార్యాలయాల వెలుపల సైతం ఆందోళన చేశారు. ట్రంప్ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు చేపట్టిన నిరసనలను అధికార రిపబ్లికన్ పార్టీ ఖండించింది. ఇవి హేట్ అమెరికా నిరసనలు అని పేర్కొన్నది. ప్రెసిడెంట్ ట్రంప్ కూడా దీనిపై రియాక్ట్ అయ్యారు. రాజు అని అంటున్నారు, కానీ తాను రాజును కాదు అని చెప్పుకొచ్చారు. ఈ ప్రకటన చేసిన కాసేపటికే ఆయన టీం ట్రంప్ కిరీటం ధరించి విమానం నడుపుతున్నట్లు ఏఐ వీడియోను ట్రూత్ సోషల్లో పెట్టింది. నిరసనకారుల్ని హేళన చేసేలా ఈ వీడియో ఉంది. Vice president JD Vance share చేసిన వీడియోలో పెలోసీతో పాటు డెమోక్రాటిక్ నేతలు ట్రంప్ ముందు మోకరిల్లినట్లు చూపించారు. వైరల్ అవుతున్న ఈ వీడియోపై జనం ఫైర్ అవుతున్నారు. ఈ ఏడాది మొదట్లో జరిగిన ఆందోళనల కంటే ఇవి మరింత తీవ్రంగా ఉన్నాయి. అమెరికాలో ఎటువంటి నియంత్రణకు స్థానం లేదని చెప్పడమే వీటి ఉద్దేశం. దీని నిర్వహణ కోసం ఏకంగా nokings.org అనే వెబ్సైట్ను ఏర్పాటు చేశారు. నో కింగ్స్ అనేది కేవలం నినాదం మాత్రమే కాదు, మా దేశం నిలబడిన పునాది అని ఆ వెబ్సైట్ సూచిస్తోంది. వీధుల్లో పుట్టి సిటీ బ్లాక్స్ నుంచి గ్రామాల్లో కూడళ్ల వరకు ప్రజలంతా ఏకమై నియంతృత్వంపై సమష్టిగా పోరాడాలి అన్నదే దీని target.
Make America great again నినాదంతో ట్రంప్ తీసుకున్న వైల్డ్ డెసిషన్స్ బూమరంగయ్యాయి. విదేశాల సంగతి పక్కన పెడితే అమెరికన్లపై మాత్రం తీవ్ర ప్రభావమే చూపాయి.
ట్రంప్ అన్నట్టు ఏదీ వర్కౌట్ కావడం లేదు. పెద్దన్న నియంతృత్వానికి తోడు నిరుద్యోగిత పెరగడం ఆందోళనకు ఆజ్యం పోసింది.
పేరుకే అగ్రరాజ్యం, కానీ దాని ఆర్థిక పరిస్థితి ఏం బాగోలేదు. పైకి గొప్పలు చెప్పుకుంటున్నా లోపలంతా లొటారమే. ట్రంప్ రెండోసారి వచ్చాక పరిస్థితులు మారతాయనుకుంటే మరింత దిగజారాయి. వాస్తవానికి ఎన్నో ఏళ్లుగా అమెరికా పరిస్థితి బాలేదు. డబ్బులు లేక ఎన్నో అవస్థలు పడుతోంది. ఇలాంటి టైంలో మరోసారి అధికారం ఇస్తే అంతా మార్చేస్తానని ట్రంప్ ఎన్నికల్లో తెగ ప్రచారం చేసుకున్నారు. ఇది నమ్మిన అమెరికా వాసులు రెండోసారి పగ్గాలు అప్పగించారు. కానీ వైట్ హౌస్లో అడుగుపెట్టాక టోటల్ సీన్ రివర్స్. పదవిలోకి వచ్చిన దగ్గర నుంచి టకటకా అన్ని తలతిక్క నిర్ణయాలు తీసేసుకున్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదంతో వైల్డ్ డెసిషన్స్కు తెరతీశారు. ఈ ఏడాది జనవరి 20 నుంచి మొదలైన వివాదాస్పద నిర్ణయాలు 10 నెలలుగా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ 10 నెలల్లో అన్ని వివాదాస్పద నిర్ణయాలే. ఏది చేసినా తమ పాటే వినాలనే పంతం. ఏ అంశాన్ని తీసుకున్నా వామ్మో ట్రంప్ అనుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అటు సుంకాల పెంపు దగ్గర నుంచి మొదలుకొని అక్రమ వలసలపై ఉక్కుపాదం, పలు దేశాల యుద్ధాలపై తనకు తానుగా కల్పించుకున్న మధ్యవర్తిత్వం, ఇలా ప్రతిదీ ట్రంప్కు ముడిపడే ఉంది. ఏ దేశాన్నైనా ఏ రకంగానైనా తమ గుప్పిట్లో పెట్టుకోవాలనే ఆలోచనతో ట్రంప్ ఉన్నారు. అంతేకాదు, అమెరికన్లకు సైతం ఇబ్బంది కలిగించేలా ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. చివరకు అగ్రరాజ్యం మరింత ఆర్థిక సంక్షోభంలో పడేలా చేశారు ట్రంప్. ఇదే అమెరికాలో ఆందోళనలకు ఆజ్యం పోసింది. ట్రంప్ నియంతృత్వ ధోరణి, అవినీతిపైనే చాలామంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. వలసదారుల దేశ బహిష్కరణ, దేశ ఆరోగ్య రక్షణ వ్యవస్థను దెబ్బతీయడం, సంపన్న వర్గాలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం వంటివి ప్రధాన కారణాలు. ముఖ్యంగా ట్రంప్ రెండోసారి పగ్గాలు చేపట్టాక అమెరికా నగరాల్లోకి నేషనల్ గార్డ్స్, మెరైన్ కమాండోలను పంపించడం, ప్రజాధనాన్ని వ్యక్తిగత ప్రచారం కోసం దుర్వినియోగం చేయడం, కోర్టులను ధిక్కరిస్తూ ఎజెండాను ముందుకు తీసుకువెళ్లడం, తగిన ప్రాసెస్ లేకుండా వలసదారులను బహిష్కరించడం వంటివి ఉన్నాయి. ట్రంప్ టారిఫ్లతో అమెరికాలో ధరలు పెరగడం మరో కారణం. అమెరికాలో కారు సగటు ధర ఎన్నడూ లేని స్థాయిలో $50,000 చేరింది. ఇలాంటి ఎన్నో అంశాలు అమెరికన్లను ఉద్యమం దిశగా నడిపించాయి. ట్రంప్ ఈ ఏడాది జూన్లో మిలిటరీ పెరేడ్కు హాజరైన వేళ దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగాయి. లక్షలాది మంది వీధుల్లోకి వచ్చి ట్రంప్ ఎజెండాకు వ్యతిరేకంగా నిరసనలు చేపట్టారు. సెనేట్ నేత చక్ షుమెర్, మరో చట్టసభ సభ్యుడు బెర్నీ శాండర్స్ కూడా ఆ ఆందోళనకు మద్దతు తెలిపారు. ఇటీవల అమెరికా షట్డౌన్ అయింది. దీంతో 3 వారాలుగా అనేక సేవలు నిలిచిపోయాయి. ఇది లక్షలాది మంది ఉద్యోగులపై ప్రభావం చూపుతోంది. ఈ పరిస్థితులన్నీ అమెరికన్లలో మరింత కోపానికి కారణమైంది. ఇప్పుడు 50 రాష్ట్రాల్లోని 2700 నగరాలు, పట్టణాలు, కమ్యూనిటీల్లో ఆందోళన చేపట్టేలా ఇండివిజిబుల్ ప్లాన్ చేసింది. వీటిల్లో పెద్ద చిన్న నగరాలు, కమ్యూనిటీలు ఉన్నాయి. ఎక్కడి వారు అక్కడే ఉంటూ ఆందోళన చేపట్టేలా వ్యూహరచన చేసింది. దీనికి సంబంధించిన మ్యాప్ను తమ వెబ్సైట్లో ఉంచింది. ఆందోళనకారులు మొత్తం పసుపు రంగు దుస్తులు, టోపీలు ధరించాలని సూచించింది.
గతంలో ఉక్రెయిన్, దక్షిణ కొరియా, హాంకాంగ్లలో ప్రజాస్వామ్య ఉద్యమాలు జరిగినప్పుడు ఇలా ఒకే రంగు వస్త్రధారణ శైలిని అనుసరించారు. పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే గుర్తించకుండా ఉండటం అసాధ్యం కాబట్టే దాన్ని ఎంచుకున్నారు. అమెరికా శక్తి పూర్తిగా ప్రజలకే సొంతం, రాజుకు కాదన్న సందేశం ఇచ్చేలా ఈ ఆందోళనలు కొనసాగాయి. నో కింగ్స్ ఆందోళనల కోసం అమెరికాలోని దాదాపు 200 ఆర్గనైజేషన్లు ఒకే తాటిపైకొచ్చాయి. వీటిల్లో ఇండివిజిబుల్ సంస్థది కీరోల్. 2016లో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎజెండాను అడ్డుకునేందుకు లెవిన్, లెహ్ గ్రీన్బర్గ్ జంట తయారు చేసిన 23 పేజీల గూగుల్ డాక్యుమెంట్ హ్యాండ్బుక్ను ఆన్లైన్లో పబ్లిష్ చేశారు. ఇదే ఇప్పుడు ఇండివిజిబుల్ ఆర్గనైజేషన్గా ఏర్పడింది. నో కింగ్స్ ఆందోళనల్లో అత్యంత కీలకమైంది. The American Civil Liberties Union, American Federation of Teachers, SEI దీనిలో ఉన్నాయి. ఇక 50501 అంటే 50 రాష్ట్రాల్లో 50 ఆందోళనలు ఒక ఉద్యమం అనే సంస్థ తొలిసారి ఈ ఏడాది మొదట్లో నో కింగ్స్ ఆందోళనలు చేపట్టింది. ఇది కూడా ప్రస్తుత ఆందోళనల్లో జత కలిసింది. ఇక Human Rights Campaign, Move On, United We Dream, the League of Conservation Voters, Common Defence వంటి సంస్థలు చేతులు కలిపాయి. ఇక ట్రంప్ విమర్శకుడు జార్జ్ కాన్వే ఈ ఆందోళనలకు $1 మిలియన్ విరాళంగా ఇచ్చారు. 3.5% రూల్ను కొత్తగా తెరపైకి తెచ్చారు నిర్వాహకులు. ఏ దేశంలోనైనా 3.5% మంది ప్రజలు పాలకులకు వ్యతిరేకంగా పోరాడితే ప్రభుత్వం కూలిపోతుందన్నది దీని సారాంశం. పొలిటికల్ సైంటిస్టులు ఎరికా చెనోవెత్, మారియా స్టీఫెన్లు 1900 నుంచి 2000 వరకు జరిగిన ప్రజా ఉద్యమాల ఫలితాలను విశ్లేషించిన తర్వాత ఇందుకు అవకాశం ఉందని అంటున్నారు. కాకపోతే దీనికి పరిమితులు ఉన్నట్లు చెబుతున్నారు. ఇదేమీ మ్యాజిక్ ఫిగర్ కాదని అంటున్నారు. మరోవైపు చెత్త డెసిషన్స్తో ట్రంప్కు ప్రజాదరణ తగ్గుతోంది. ఆయన విధానాలను అమెరికన్లు తీవ్రంగా విభేదిస్తూ ఉండడమే ఇందుకు కారణం. ఇటీవల నిర్వహించిన రాయిటర్స్ ఇప్సోస్ పోల్లో అధ్యక్షుడిగా ఆయన పనితీరును కేవలం 40% మంది మాత్రమే ఆమోదించారు. 58% మంది తిరస్కరించారు. పగ్గాలు చేపట్టిన 10 నెలలకే ఈ స్థాయిలో ఏ అధ్యక్షుడిపై రానంత వ్యతిరేకత ట్రంప్పై వచ్చింది. అయినా సరే ట్రంప్ మొండిగా ముందుకెడుతున్నారు. అసలే ఆర్థిక సంక్షోభంలో ఉన్న అమెరికాను మరింత నాశనం చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ నో కింగ్స్ ఆందోళనలు ఎక్కడికి దారితీస్తాయనేది ఉత్కంఠ రేపుతోంది.
ట్రంప్ టారిఫ్ ప్లాన్ బెడిసికొట్టింది. అమెరికా ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కుతుంది అనుకుంటే అసలు కేసరొచ్చింది. సుంకాల పెంపుతో పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. అంతేకాదు, అమెరికాలో వస్తువుల రేట్లు పెరగడానికి కూడా కారణమైంది.
అమెరికా అంటే గ్రేట్ కంట్రీ. ఆ దేశ అధ్యక్షులంటే ప్రపంచానికి ఎంతో గౌరవం. అగ్రరాజ్యం అధ్యక్షులు ఎవరైనా పెద్దన్నగా చలామణి అవుతారు. ఇదంతా ఒకప్పుడు. ట్రంప్ వచ్చాక టోటల్ డిఫరెంట్. రెండోసారి రావడంతోనే ఎన్నో కాంట్రవర్సీలకు తెరతీశారు. అమెరికాలో ఉన్న విదేశీయుల ఆశలపై నీళ్లు చల్లారు. విదేశీ విద్యార్థుల డాలర్ డ్రీమ్స్ పై దెబ్బ కొట్టారు. వీసాల రూల్స్ మార్చి ఎన్నో ఇబ్బందులు పెట్టారు ట్రంప్. ఎన్నో ఏళ్లుగా అమెరికాలో ఉంటున్న వారికే కాదు, పలు దేశాలకు షాకిస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. బర్త్ సిటిజన్షిప్ రద్దు చేసి ఝలకిచ్చారు. జనమే కాదు, ప్రపంచ దేశాలు పరేషాన్ అయ్యేలా ట్రంప్ వ్యవహరించారు. టారిఫ్ల బాంబు పేల్చి నివ్వరపరిచారు ట్రంప్.
చివరకు అమెరికా ఆర్థిక వ్యవస్థ పునాదులపైనే దెబ్బ కొడుతున్నారు ట్రంప్. అమెరికా ప్రాథమిక సూత్రమైన ప్రపంచీకరణను తుంగలో తొక్కుతూ లోకల్ నినాదం ఎత్తుకున్నారు. దీంతో అమెరికాతో బిజినెస్ డీల్స్ చేసుకున్న దేశాలన్నీ మరో ఆలోచనలో పడ్డాయి. అమెరికాతో కొత్త డీల్స్ చేసుకోవడానికి మిగతా దేశాలు జంకుతున్నాయి. ట్రంప్ ఎప్పుడు ఏ మూడ్లో ఉంటారో తెలియని దుస్థితి. వివిధ దేశాలనే కాదు, అమెరికాలో పెట్టుబడులు పెడుతున్న కంపెనీల్ని టెన్షన్ పెడుతున్నారు. ఆఖరికి ఆ దేశానికి ఆయువు పట్టైన సిలికాన్ వ్యాలీపై కూడా ట్రంప్ తీవ్ర ఒత్తిడి పెట్టారు. అమెరికాలో ఎంత పెట్టుబడి పెడతారో చెప్పాలని దిగ్గజ కంపెనీల సారథుల్ని నిలదీశారు. అమెరికా కంపెనీలు అమెరికన్ల కోసమే అనే ట్రంప్ తీరు చూసి ఆయా కంపెనీలు షాక్ అయ్యాయి. విద్య, వ్యాపారం, సాంకేతిక రంగం తర్వాత ట్రంప్ ఫెడరల్ ఉద్యోగులపై పడ్డారు. డోజ్ పేరుతో ప్రత్యేక విభాగం పెట్టి దానికి మస్క్ను అధిపతిగా పెట్టి ఎడాపెడా ఉద్యోగాల కోతలు అమలు చేశారు. ఫెడరల్ ఉద్యోగులపై విపరీతమైన ఒత్తిడి తెచ్చి స్వచ్ఛంద పదవీ విరమణ చేసేలా చర్యలు తీసుకున్నారు. ఇంతా చేసి ట్రంప్ చెప్పినట్లుగా నిధులు ఆదా కాకపోవడం అమెరికన్లకు తీవ్ర ఆగ్రహం కలిగించింది. ఇక టారిఫ్లు బూమరాంగ్ అయ్యాయి. అయినా అమెరికాను నెంబర్ 1 కంట్రీ చేయడానికి అవసరమైతే ఓ తరం త్యాగాలకు సిద్ధపడాలని పిలుపు ఇవ్వడం మరింత దుమారం రేపింది. ఇలాంటి అధ్యక్షులు మాకొద్దు బాబోయ్ అంటూ నిరసనలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికి 2 విడతలుగా చెలరేగిన నిరసనలు 2-3 రోజుల తర్వాత అదుపులోకి వచ్చాయి. కానీ సుంకాల ప్రభావంతో అమెరికాలో ద్రవ్యోల్బణం పెరగడం, ట్రంప్ చర్యలతో కొత్త పెట్టుబడులు రాకపోగా ఉన్న కంపెనీలు వేరే దేశాలకు తరలిపోవడంతో నిరుద్యోగం సైతం పెరిగిపోతోంది. దీనికి తోడు అమెరికా షట్డౌన్లోకి వెళ్లిపోయింది. 3 వారాలైనా ఇంతవరకు పరిష్కారం దొరకడం లేదు. దీంతో అమెరికన్లు ముచ్చటగా మూడోసారి ఆందోళనకు దిగారు. నిజానికి ట్రంప్ అనుకున్నదేమీ జరగలేదు. పైగా మరిన్ని కష్టాలను కొని తెచ్చింది. టారిఫ్లతో విపరీతమైన డబ్బు వచ్చేస్తుంది, అమెరికా రిచ్ అయిపోతుంది అనుకున్నారు. కానీ సుంకాల పెంపుతో అమెరికా పీకల్లోతు ఆర్థిక కష్టాల్లో కూరుకుపోయింది. ఆర్థిక మాంద్యం అంచుల్లోకి వెళ్ళింది. ట్రంప్ అతి చెత్త నిర్ణయాలు తీసుకుంటున్నారని యుఎస్ ఆర్థికవేత్తలు సైతం అంటున్నారు. ఆయన నిర్మిస్తున్న ఆర్థిక వ్యవస్థ పూర్తిగా తప్పు అని చెబుతున్నారు. మిగతా ప్రపంచంపై వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించడం ద్వారా తనను తాను నాశనం చేసుకుంటున్నారని చెప్పుకొచ్చారు. భారత వస్తువులపై సుంకాన్ని 50% పెంచడాన్ని తప్పుపట్టారు. ఇక అమెరికా ప్రస్తుతం ఆర్థికంగా బాలేకపోవడానికి కారణం అమెరికన్ స్థూల జాతీయోత్పత్తి కంటే ఎక్కువ ఖర్చు చేస్తున్నారు, అందుకే ఇక్కడ భారీ వాణిజ్య లోటు ఉందని ఆర్థికవేత్తల మాట. కెనడా, మెక్సికో, చైనా, భారత్ లాంటి దేశాల మీద అదనపు సుంకాలతో ట్రంప్ విరుచుకుపడడం అమెరికానే దెబ్బకొట్టింది. ఈ దేశాల నుంచి యుఎస్కు దిగుమతయ్యే వస్తువుల సంఖ్య తగ్గిపోయింది. ఒకవేళ వచ్చినా అధిక సుంకాలు చెల్లించాల్సి రావడంతో రేట్లను విపరీతంగా పెంచేశారు. దీంతో ఈ భారమంతా అమెరికాలో వినియోగదారులపై పడింది. చవక వస్తువులకు మారుపేరైన వాల్మార్ట్, టార్గెట్ లాంటి వాటిల్లో కూడా ధరల పెరుగుదల కనిపించింది. చాలా కంపెనీలు ఉత్పత్తులను పంపొద్దని చెబుతున్నాయి. దీని కారణంగా నిత్యావసర వస్తువుల ధరలకు కూడా రెక్కలొచ్చాయి. ఇటీవలి కాలంలో మరింత దూకుడుగా వ్యవహరిస్తున్నారు ట్రంప్. సంస్కరణల పేరుతో ఊహించని నిర్ణయాలు తీసుకుంటూ వందలాది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లతో విరుచుకుపడుతున్నారు. దీంతో ఆయన పాలనా తీరుపై ప్రపంచ దేశాలతో పాటు స్థానికంగానూ తీవ్ర వ్యతిరేకత విపరీతంగా వస్తోంది.
ఫలితంగా నో కింగ్స్ నిరసనలకు కారణమైంది. ట్రంప్ ఏ విషయంలో వేలు పెట్టినా చిరిగి చాటవుతోంది. ఎందులోనైనా ఆయన స్వార్థమే కనిపిస్తోంది. చివరకు ఆయన తీరు అమెరికన్లను కలవరపెడుతోంది. ఇలాంటి ప్రెసిడెంట్ మాకొద్దు అనేదాకా వెళ్ళింది. ముందు ముందు ఈ నో కింగ్ ఆందోళనలు ఎక్కడికి దారితీస్తాయో చూడాలి.